రోగాలు తగ్గడం కాదు, రోగాలు ఎందుకు వస్తున్నాయి అన్న దాని మీద దృష్టి పెట్టండి అన్నాను నేను. ఈ రోగాలు రావడానికి మొత్తం మీద మూడు రకాల కారణాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఇంకంతకన్నా ఏమి లేవు వచ్చే రోగాలు. ఎవరికి ఏ రోగం వచ్చినా సరే, ఎలాంటి రోగం వచ్చినా సరే ఈ మూడు రకాల కారణాలే, ఇంకేమి లేవు. ఒకటి భౌతిక కారణం 15 నుంచి 20% ఉంటాయని. అలాగే మానసిక కారణం అది కూడా ఒక 40-50% ఉంటాయని. మూడోది ఏంటంటే ఆధ్యాత్మిక కారణం అని. ఈ కారణం రీత్యా వచ్చేవి 30 నుంచి 40% ఉంటాయని. ఎంచేతంటే రోగం బాధాకరం. రోగం వచ్చినోడు ఆ బాధ భరించలేడు, ఏదో రకంగా బయటపడాలని చూస్తాడు. ఇప్పుడు మనకి ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకి కూడా చాలామందికి ఈ నొప్పి ఆ నొప్పి ఆ నొప్పులు అంటారు, కూర్చోలేకపోతున్నాం అంటారు. మరి ఇది ఈ కారణం తెలుసుకుంటే అర్థమవుతుంది మనకి ఎందుకు వస్తున్నాయి ఏంటి అని.